పాత్రికేయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ తరఫున అరవింద్ గెలవటం జరిగింది. గెలిచిన వెంటనే ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒక హూందాతనం లేకుండా అవాస్తవాలు అబద్ధాలతో కూడినటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిని దూషించడం జరిగింది. దీన్ని ఖండించడానికి నాతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సాయిబాబు గారు మరియు డిసిసి ప్రధాన కార్యదర్శి వాసు మరియు రాష్ట్ర మైనార్టీ విభాగం ఉపాధ్యక్షులు మరి శాంసన్ గారు, అదే ధర్మారంలో సీనియర్ నాయకుడు బాబా మరియు మా గ్రామ ఎంపీటీసీ మురళి మరియు కాంతారావు సీనియర్ నాయకులు, అదేవిధంగా మండల రైతు విభాగానికి ఉపాధ్యక్షుడు ఉన్నటువంటి దావీద్ గారు మరియు బాబా అందరూ కూడా మేము ఈ సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది. అయితే ప్రధానంగా ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణము ఎంపీగా ఎన్నికైనటువంటి అరవింద్ గారు ఎరోగెంట్గా అర్థము లేకుండా ఒక వ్యక్తిని దూషించడానికే ప్రధానంగా ఈ యొక్క నిన్నటి ప్రెస్ మీట్ జరపడం జరిగింది. మేము అరవింద్ గారిని ప్రశ్నిస్తున్నాము, నువ్వు ఐదు సంవత్సరాలు నిజామాబాద్ ఎంపీగా ఉండి ఏ మాత్రం కూడా నిజామాబాద్ అభివృద్ధికి దోహదపడకపోగా పసుపు బోర్డు చేస్తానని చెప్పేసి ఒప్పందం చేసి కూడా మరి పసుపు బోర్డు చేయకుండా అబద్ధాలాడుతూ ఐదు సంవత్సరాలు కాలయాపన చేయడం జరిగింది. ఆయన తెచ్చింది స్పైసెస్ బోర్డు రీజనల్ ప్రాంతీయ కార్యాలయం మాత్రమే, పసుపు బోర్డు అని చెప్పేసి ఈ యొక్క నిజామాబాద్ జిల్లా రైతులను మభ్యపరచడం జరిగింది. అదేవిధంగా మరి దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఎన్నో స్మార్ట్ సిటీలు ప్రకటిస్తే మన నిజామాబాద్ను స్మార్ట్ సిటీ జాబితాలో చేర్చకుండా, ఆ యొక్క అభివృద్ధికి పాల్పడకుండా మరి నిధులు కూడా తనకు వచ్చిన నిధులు కూడా పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టలేదనేటటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. అంతేకాకుండా రైల్వే గేట్ మాధవనగరం దగ్గర ఉన్న రైల్వే గేట్ నిర్మాణంలో కూడా ఇప్పుడు కూడా కంప్లీట్ కాలేదు, నత్తనడకన నడుస్తూ ఉంది. ఇవి కూడా పూర్తి చేయలేని పరిస్థితుల్లో నువ్వు ఎన్నికల్లో నిలబడ్డావు. ఎన్నికల్లో నిలబడితే బీజేపీ పార్టీ ఒకటే చెప్పినట్లు మాకు తెలుస్తుంది, అరవింద్ పేరు అడిగితే ఓట్లు రావు, అరవింద్ని తిరగవద్దు, కేవలము బీజేపీ పార్టీ పేరుతోని మోడీ పేరుతోని ఓట్లకు పోతే ప్రయోజనం ఉంటుందని చెప్పేసి నీ పైన పార్టీకే నమ్మకం లేదు, కార్యకర్తలకే నమ్మకం లేదు. అట్లాంటి నువ్వు సుదర్శన్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని విమర్శించటంలో నీకెంత నైతికత ఉన్నది, నీకు అర్హత లేదని చెప్పేసి మేము గట్టిగా చెప్పదలుచుకున్నాము. ముఖ్యంగా సుదర్శన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా దూషించడం అనేది నీ ఎంపీ గారి హోదాకు స్థాయికి తగినటువంటిది కాదు. మరి ఆయన వ్యక్తిగతంగా వ్యాపారాలు అభివృద్ధి చేసుకున్నాడు, కాంగ్రెస్ పార్టీని అడ్డు పెట్టుకొని ఇథనాల్ ఫ్యాక్టరీకి వేరే అని చెప్పేసి పరిశ్రమలు తేలేదని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. అది మీరే ఆలోచించుకోవాలి ఒక్కసారి. వ్యక్తిగత విషయాలకు పోవటము ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ఎంపీగా మీకు తగదని చెప్పేసి మేము గట్టిగా చెప్తున్నాము. ఆ విధంగా వ్యక్తిగతంగా విమర్శించాల్సి వస్తే మీరు ఐదు సంవత్సరాల్లో ప్రజలతోని మమేకం కాకుండా ప్రజలలో విశ్వాసాన్ని కోల్పోయి మరి ఒక ఎరోగెంట్గా ఒక సోషల్ మీడియాకు మాత్రం పరిమితమయ్యి మీరు ప్రజలలో విశ్వాసాన్ని కోల్పోయారు. కానీ అదృష్టం కొద్దో మరి ఏ పరిస్థితుల కారణంగానో మీరు ఎంపీగా గెలవడం జరిగింది. మరి ఇకనైనా హుందాగా జిల్లా ప్రజలకు పనిచేయాలని దృష్టి పెట్టాలి కానీ మరి జిల్లా అభివృద్ధి కృషి చేయాలనేటటువంటి భావనతో ఉండాలి కానీ మరి కాంగ్రెస్ పార్టీనో లేకపోతే సుదర్శన్ రెడ్డి గారినో ఏదో వ్యక్తిగత ద్వేషంతో లేకపోతే మీరు ఏదో మనసులో పెట్టుకొని ఆయన్ని బద్నాం చేయాలనే ఉద్దేశంతో మీరు మాట్లాడటము మీ స్థాయికి తగ్గింది కాదని చెప్పేసి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒక విధంగా చెప్తే మరి సుదర్శన్ రెడ్డి గారు మీరు అడిగారు ఏం చేశారని, ఇక్కడ నిజామాబాద్లో మెడికల్ కాలేజీ రావటానికి సుదర్శన్ రెడ్డి గారే కారణము. అతి తొందరగా ఆయన మెడికల్ కాలేజీ నిర్మించడం జరిగింది. మరి అక్కడ ఏదైతే గ్రౌండ్ ఉందో ఆ గ్రౌండ్లో క్రికెట్ స్టేడియం లేదన్నారు, కానీ అదే ఇప్పుడు నాగారంలో క్రికెట్ స్టేడియం ఉందని చెప్పేసి మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. అంతేకాదు లిఫ్ట్ ఇరిగేషన్లు గుప్తా కానీ అల్లీసాగర్ కానీ ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద దృష్టి పెట్టి నిజామాబాదు రైతాంగానికి వ్యవసాయానికి వెన్నుదన్నుగా ఉండి కృషి చేసినటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు. అంతేకాదు తెలంగాణ యూనివర్సిటీ రావడంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఒక సుదర్శన్ రెడ్డి గారు మంత్రి హోదాలో లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ మీరు విమర్శించటము మీకు ఏ రీతిగా కూడా సబబు కాదు. మరి ప్రజలందరూ గమనిస్తున్నారు. నీ గురించి ముందు నువ్వు చెప్పుకోవాలా, నువ్వేం చేస్తావో. నిజామాబాద్ ప్రజలు నిన్ను ఆదరించి గెలిపించినందుకు నువ్వు నిజామాబాద్కు కానీ ప్రజలకు కానీ ఏం చేస్తావో నువ్వు చెప్పాలి. కానీ ఇతరులను ఏలెత్తి చూపడం అనేటటువంటి దాన్ని చూసినట్లయితే నీ నైజం ఇంకా మారలేదు. గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా అయితే ప్రజలకు దూరంగా ఉన్నావో, జిల్లా అభివృద్ధికి దూరంగా ఉన్నావో, దానికి భిన్నంగా ఏదో మార్పు వస్తుంది అనుకున్నాం. కానీ ఈ మొదటి మొదట మొదటి రోజునే మరి అదే రీతిలో ప్రవర్తించి ఈ యొక్క ప్రజల దృష్టిలో మరి అరవిందు పాత అరవిందే మారలేదు, మరి జిల్లా అభివృద్ధికి ఏం ఒరగబెట్టేది ఏమి లేదు ఈయన అని చెప్పేసి అభిప్రాయం ఏర్పడుతుంది. నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే బీజేపీలోనే కార్యకర్తలు, పార్టీ నాయకత్వము అరవిందుకు జిల్లాలో బలం లేదు, అరవింద్ పట్ల ప్రజలు ఆకర్షితులేరు, అరవింద్ మీద చాలా విమర్శలు ఉన్నాయి, మరి గెలవటం ఎట్లా అని చెప్పేసి ఆయన్ని ప్రచారం ఎంత తక్కువ చేస్తే అంత ఉపయోగం అని చెప్పేసి వారే అన్న విషయాన్ని అరవింద్కు తెలిసినా కానీ తెలియనట్టు నటిస్తున్నాడు. మరి ఆ విధంగా ఎంపీ గారు కొన్ని విషయాలను మభ్యపరచుకొని తను తను ఆత్మవంచన చేసుకొని మరి ఇతరులను విమర్శించడం ఎంత సబబో చెప్పాల్సి వస్తాయి. అంతేకాదు ఈయన అసలు ఒక ఎంపీ హోదాలో మాట్లాడటం వచ్చా? మాట్లాడే పద్ధతి ఇంకా నేర్చుకోలేదు. అహంభావంతో అహంకారంతో ఎవరైతే ఇప్పటివరకు రాజకీయాల్లో ప్రవర్తించారో వాళ్ళందరూ కూడా ఓటమిని చవిచూశారు. మనకు దానికి ఉదాహరణ కేసీఆర్, మరి అక్కడ జగన్ మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అదే స్థాయిలో మరి ఈరోజు అరవింద్ కూడా ప్రవర్తించడం అనేటటువంటిది ఆయన ఒక్కసారి ఆత్మవిమర్శనం చేసుకుంటే అది ఆయనకే తెలుస్తుంది. అందుకొరకే అధికారులపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడు మాట్లాడుతున్నాడు సుదర్శన్ రెడ్డి గారు అని చెప్పేసి చెప్తున్నాడు. అధికారుల మీద ఒత్తిడి చేస్తుండు, అధికారుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు, ఎవరిని కూడా కార్యకర్తలను గౌరవం లేకుండా ఏమో అని మాట్లాడుతున్నాడు అంటూ మరీ వ్యక్తిగతంగా చేసినావు. మరి ఈ విధంగా చూసినట్లయితే ఒక మంత్రి కానీ మంత్రి స్థాయిలో ఉన్నప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి నియోజకవర్గ అభివృద్ధికి ఆయన కృషి చేయాలంటే తప్పనిసరిగా అధికారులతో మాట్లాడవలసి ఉంటుంది. అధికారుల మీద కొన్ని సందర్భాలు ఒత్తిడి చేస్తారు అభివృద్ధి కొరకు, తన సొంత ప్రయోజనాల కోసం కాదు. మరి నువ్వు ఎప్పుడైనా కానీ అధికారులతో సక్రమంగా ప్రవర్తించావా? అధికారులను గౌరవించావా? గుర్తించావా? జిల్లా అభివృద్ధికి పాటుపడ్డావా? అదేమీ లేదు. నీ యొక్క తప్పు అప్పులు గుర్తించి ప్రజల గెలిపించినందుకు ప్రజల రుణం తీర్చుకోవాల్సింది పోయి నువ్వు ఇంకా ఇతరులను విమర్శిస్తూ నీ స్థాయిని దిగజార్చుకుంటూ నీ యొక్క హోదాను ఇబ్బంది కలిగే విధంగా యొక్క ప్రజల్లోనూ మరి పార్టీలోనూ నువ్వు వ్యవహరిస్తున్నటువంటి శైలి అందరు కూడా తీవ్రంగా విమర్శిస్తున్నారు. మేము నువ్వు కాంగ్రెస్ పార్టీ పట్ల మరియు సుదర్శన్ రెడ్డి గారి పట్ల అనుసరించినటువంటి విధానం కానీ మీరు చేసినటువంటి వ్యాఖ్యలను కానీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇదే కనుక కొనసాగినట్లయితే మరి నీకు ఇంకా తగిన రీతిలో బుద్ధి చెప్పడానికి మా యొక్క పార్టీ.